ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు ఎస్టీపీ kodandapani. ఈరోజు జూనియర్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంస్కృతంలో గద్య భాగంలో రెండో పాఠమైన శూద్రక వీరవర కథ అనే కథని చాలా క్లుప్తంగా వివరంగా అందించదలుచుకున్నాను. శూద్రక వీరవర కథ అను పాఠ్యభాగం జంబాలదత్తుడు రచించిన బేతాళ పంచవింశతి అనే గ్రంథం నుంచి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతము ఈ పాఠము నాలుగవ కథాభాగం నుండి తీసుకోబడింది. ఉజ్జయిని ప్రాంతాన్ని విక్రమార్కుడని రాజు పరిపాలిస్తున్నాడు. అతని వద్దకు కాపాలికుడు వచ్చి ఊరి చివరలో ఉన్న మర్రి చెట్టు దగ్గర ఉన్న బేతాళుని తెచ్చి కాళికాదేవికి అర్పిస్తే నీకు అష్టసిద్ధులు వస్తాయని చెప్పగా విక్రమార్కుడు బేతాళుణ్ణి భుజంపై వేసుకుని వస్తూ ఉండగా బేతాళుడు రాజుకు కొన్ని ధర్మాలు గురించి చెప్పాడు. పూర్వం దక్షిణ భారతదేశాన్ని శూద్రకుడని రాజు పరిపాలిస్తున్నాడు. అతను ఒకసారి తన మంత్రులతో కలిసి సభలో ఉండగా ఒక రాజకుమారుడు తన భార్యా పిల్లలతో కలిసి రాజు వద్దకు వచ్చి రాజుకు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ రాజా, నా పేరు వీరవరుడు, నేను ఒక రాజకుమారుణ్ణి. మీ కీర్తి విని మీ వద్ద ఏదైనా ఉద్యోగం చేసి జీవిద్దామని ఇలా వచ్చాను అని తెలిపాడు. అది విన్న రాజు, నీకు ఎంత వేతనం కావాలి అని అడిగాడు. వీరవరుడు పదిహేను వందల బంగారు నాణేలు కావాలి అని అడిగాడు. దానికి రాజు, నా రాజ్యంలో ఎవరికీ అంత వేతనం లేదు అనగా వీరవరుడు నిరాశతో తిరిగి వెళుతుండగా అక్కడే ఉన్న మంత్రి రాజుతో, రాజా, ఇతను నిజంగా ధైర్యవంతుడైతే కొన్ని రోజులు మన రాజ్యానికి కాపలాగా ఉంచి వేతనం ఇద్దాం. దీనివలన నష్టం ఉండదు, మనకి పనికి వస్తే ఉంచుదాం, లేదా తీసివేద్దాం అని అన్నాడు. అది నచ్చిన రాజు సరేనని వీరవరుణ్ణి తన రాజ్యమునకు కాపలాదారునిగా నియమించి అతను అడిగిన వేతనం ఇచ్చాడు. వీరవరుడు ఆ వేతనంలో సగభాగాన్ని బ్రాహ్మణులకు, మిగిలిన దానిలో సగభాగాన్ని వికలాంగులకు, కొంతమంది పేదలకు దానం చేసి ఆఖరికి నాలుగో వంతును తన కుటుంబం కోసం ఖర్చు చేస్తున్నాడు. అది తెలుసుకున్న రాజు సంతోషించి వీరవరుణ్ణి ఉద్యోగంలో కొనసాగించాడు. ఒకరోజు రాత్రి రాజు నిద్రిస్తూ ఉండగా అంతఃపురం బయట ఒక స్త్రీ ఏడుపు వినిపించింది. అప్పుడు రాజు వీరవరుణ్ణి పిలిచి ఆ స్త్రీ ఎవరో కనుక్కొని ఆమె సమస్యను పరిష్కరించమని అన్నాడు. వీరవరుడు ఆ స్త్రీని వెంబడిస్తూ ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, ఎవరు నీవు అని అడిగాడు. రాజు కూడా వీరవరుడికి తెలియకుండా వీరవరుడిని పరీక్షించదలిచి అతని వెనకాలే వెంబడించాడు.
అప్పుడు ఆ ఏడుస్తున్న స్త్రీ, నేను శూద్రకుని యొక్క రాజ్యలక్ష్మిని, రేపు ఉదయమే శూద్రకుడు మరణించగలడు, తరువాత ఈ రాజ్యం వేరే వారి పాలవుతుంది, అందుకే నేను దుఃఖిస్తున్నాను అన్నది. అది విన్న వీరవరుడు, అమ్మా, ఎక్కడైతే అపాయం ఉంటుందో అక్కడ ఉపాయం కూడా ఉంటుంది. మళ్ళా నీవు ఈ రాజ్యం నుండి వెళ్లకుండా మా రాజు మరణించకుండా ఉండాలంటే ఏమి చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ రాజ్యలక్ష్మి, ఓ వీరవరా, ముప్పై రెండు లక్షణాలు కలిగిన ఒక బాలకుణ్ణి తండ్రి, తల్లి, సోదరి స్వయంగా ఆ పిల్లవాడి అంగీకారంతో కాత్యాయనీదేవికి బలి ఇస్తే నీ రాజుకు ఏమీ కాదు అని అనగా, వీరవరుడు దానికి తగ్గ కుమారుడు తన కుమారుడే అని భావించి తన ఇంటికి వెళ్ళి తన భార్యాబిడ్డలకు ఈ విషయం వివరించగా వారు కూడా సరే అనగా వీరవరుడు కుటుంబంతో సహా వచ్చి ఆ బాలుణ్ణి కాత్యాయనీదేవి దగ్గర నిలిపి రాజుకి క్షేమం కలగాలి అని తన పిల్లవాణ్ణి ఖడ్గంతో శిరస్సు ఖండించాడు. తరువాత ఆ బాధ భరించలేక తను తన భార్యాబిల్లలతో ఆత్మార్పణం చేసుకున్నాడు. ఇదంతా చూసిన శూద్రకుడు తన కోసం వీరవరుడు కుటుంబంతో సహా ప్రాణత్యాగం చేయడం బాధగా కలిగించి బాధ కలిగించి తాను కూడా ప్రాణత్యాగానికి సిద్ధపడగా కాత్యాయనీదేవి ప్రత్యక్షమై వీరవరుడిని కుటుంబంతో సహా మళ్ళా బ్రతికించింది. తరువాత రాజు వీరవరుణ్ణి శేఖర దేశానికి రాజుగా నియమించాడు. దీనిని బట్టి మనం ఒక సందేశాన్ని తెలుసుకోవాలి. ఎంత కష్టం వచ్చినా సేవకుడు రాజు కోసం సేవ చేయాలి. అదే సేవకుని ధర్మము. రాజు కూడా ఆ సేవకుణ్ణి కాపాడుకోవాలి. అదే రాజధర్మం. నమస్కారం.